అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. నేను హైదరాబాద్ వచ్చాను. మా అక్కయ్య మనవరాలికి ఓణీల ఫంక్షన్ అవుతోందని చెప్పాను కదండి. సంధ్య నేను ఇద్దరం కలిపి బయలుదేరామండి. పిల్లలకి స్కూల్ ఉన్నది, అలానే శ్రీధర్కి ఆఫీస్ కూడా ఉండటంతో ఎవరు రాలేదనమాట. కేవలం సంధ్య నేను మాత్రమే బయలుదేరి వెళ్ళామన్నమాట అండి. ఇగోండి కనిపించే అపర్ణ టవర్స్, ఇందులోనే మా అక్కయ్య కూతురు స్వప్న వాళ్ళు ఉంటారు. ఇంతకు ముందు కూడా నేను స్వప్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు వీడియో కూడా పెట్టానండి, మీకు గుర్తుండే ఉంటుంది. మా అక్కయ్యకు కూడా నాకులానే ఇద్దరు కూతుళ్ళేనండి. పెద్దమ్మాయి అమెరికాలో ఉన్నది, రెండో అమ్మాయి స్వప్న ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారనమాట. వీళ్ళు కూడా అబ్రాడ్లోనే ఉండేవాళ్ళు. ఒక 2 years అయ్యింది ఇండియా వచ్చి రావటమే. ఇక్కడ ఈ అపర్ణ టవర్స్లో హౌస్ తీసుకుని ఇక్కడే ఉంటున్నారనమాట అండి. ఈ అపర్ణ టవర్స్లో బయటంతా ఎంత గ్రీనరీ ఉంటుందో అపార్ట్మెంట్ లోపల కూడా అంతే గ్రీనరీ మెయింటైన్ చేస్తూ ఉంటారండి. చాలా బాగుంటుందన్నమాట. అవన్నీ దాటుకుని ఇదిగోండి ఫంక్షన్ హాల్లోకి వెళ్ళాము. ఇదిగోండి లక్ష్మీ నందనాస్ half saree function, అంటే అపార్ట్మెంట్లోనే ఫంక్షన్ హాల్ అనమాట, అందులోనే చేస్తున్నారండి. ఇదిగోండి మా అక్కయ్య మామయ్య వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్లోనే ఉన్నారనమాట. మా అక్కయ్య మామయ్య వాళ్ళు ఖమ్మంలో ఉంటారండి. మామయ్య ఖమ్మంలో SSRJ కాలేజీలో లెక్చరర్గా చేసి రిటైర్ అయ్యారండి. అక్కడే సెటిల్ అయిపోయారు. పిల్లలు ఇద్దరు, ఒక పెద్దమ్మాయి ఏమో అబ్రాడ్లో ఉంది కదా, చిన్నమ్మాయి స్వప్న. స్వప్న కూతురికి ఇప్పుడు half saree function అనమాట అండి. స్వప్నకి కూడా ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి అమ్మాయి. ఇదిగోండి పులిగోరు వేసుకుని నిలబడి ఉన్నాడు కదా, వాడు పెద్ద బాబు, half saree function అవుతున్న పాప చిన్న పాప అనమాట అండి. ఇద్దరు కూడా స్వప్న పిల్లలు. స్వప్నని కూడా మీరు గుర్తుపట్టుంటారు. లాస్ట్ టైము స్వప్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా వీడియో పెట్టాను కదండి. నందు మాత్రం యమ హుషారుగా ఫ్రెండ్స్ అందరినీ బాగా రిసీవ్ చేసుకుంటుందండి. ఇదిగోండి వీరు మా స్వప్న వాళ్ళ మామయ్య గారు, మా రామారావు అన్నయ్య అనమాట అండి. ఈవిడేమో మా వదిన గారు, అంటే స్వప్న వాళ్ళ అత్తయ్య గారు. వీరిద్దరి బంధువే సంధ్య హస్బెండ్ అనమాట అండి. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది మా రిలేషన్ ఏంటో. విజయలక్ష్మి వదిన మేనత్త మనవడే శ్రీధర్ అనమాట అండి. అలానే స్వప్న వాళ్ళు నలుగురు తోటి కోడళ్ళండి. తినేమో పెద్ద తోటి కోడలు పద్మజ, రెండవ ఆవిడ ఈవిడ, వెనక స్పెట్స్ పెట్టుకుని ఉన్నారు చూడండి ఆవిడేమో మూడవ తోటి కోడలు డాక్టర్ రూప, స్వప్న నాలుగో కోడలు అనమాట అండి. అంటే నలుగురు కోడళ్ళు అన్నయ్య వాళ్ళకి.
ఇక వీరేమో మా వదిన వాళ్ళ సిస్టర్ అనమాట అండి, విజయలక్ష్మి వదిన వాళ్ళ సిస్టర్. వీళ్ళందరూ ఖమ్మంలోనే ఉంటారనమాట అండి. చాలా ప్రేమగా ఉంటారండి అందరూను. మా అక్కయ్య వాళ్ళ పెద్ద వియ్యపురాలండి ఈవిడ, సువర్ణమ్మ వదిన. అక్క వాళ్ళ పెద్దమ్మాయి అమెరికాలో ఉంటుందని చెప్పాను కదా, మా పెద్దల్లుడు గారు శ్రీనివాస్ గారు వాళ్ళ మదర్ అనమాట అండి సువర్ణమ్మ వదిన. వీరు అంతా కూడా హైదరాబాద్లోనే ఉంటారండి. మా అన్నయ్య వదిన మీకు పరిచయం చెయ్యక్కర్లేదండి, ఆల్రెడీ మీకు తెలుసు అనుకుంటాను. అలానే నా మేనకోడలు రజిత, రజిత కూతురు రియా. ఇగోండి మొత్తం నలుగురిని గుర్తుపట్టుంటారు. రజిత ఇంటికి కూడా వెళ్ళినప్పుడు వీడియో పెట్టాను కదండి. రజితకు కూడా ఇద్దరు పిల్లలు, అబ్బాయి అమ్మాయి అనమాట. అలానే ఇక్కడ ఉన్నదేమో మా మచిలీపట్నం అన్నయ్య, చిన్నన్నయ్య కూతురు అల్లుడు, వీళ్ళిద్దరు. మాది ఉమ్మడి కుటుంబం అని చెప్తాను కదండి. మా చిన్నాన్నగారు అబ్బాయి, మా చిన్నన్నయ్య కూతురును అల్లుడు అనమాట అండి వీళ్ళిద్దరు. వీళ్ళందరూ కూడా హైదరాబాద్లోనే ఉంటారండి. సంధ్య పెళ్లికి ముందు జాబ్ చేస్తూ హైదరాబాద్లో ఉండేది కదండి. అప్పుడు స్వప్న వాళ్ళ ఇంట్లో ఫస్ట్ ఉంది. తర్వాత స్వప్న వాళ్ళు జకార్తా వెళ్ళిపోయారు. అప్పుడు రజిత వాళ్ళ ఇంట్లో ఉన్నదనమాట అండి. నా మేనకోడలు కూతురు సేమ్ నా మేనకోడల్లానే ఉన్నది, గమనించారా అండి? తన పేరు రియా అనమాట. ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతోంది. ఇక వీరేమో మా మామయ్య స్నేహితులు, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మూర్తన్నయ్య వాళ్ళండి. మూర్తన్నయ్య వాళ్ళు నా చిన్నప్పటి నుంచి తెలుసు అనమాట అండి. మా పిల్లలతో చెప్తున్నారనమాట, మీ మమ్మీని ఎత్తుకుని పెంచామే మేము అని చెప్పి. అంటే నా చిన్నప్పటి నుంచి మామయ్య మూర్తన్నయ్య వాళ్ళకి అంత స్నేహం అనమాట అండి. ఇలా మూర్తన్నయ్య వాళ్ళని చాలా ఏళ్ల తర్వాత కలిసేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. అలానే అక్కయ్యని కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మా అక్కయ్యని కలవలేదండి, ఇదే ఫస్ట్ అనమాట. మళ్ళీ ఇప్పుడు కూడా మిస్ అయితే నెక్స్ట్ తను అమెరికా వెళ్ళిపోతుంది మా అక్కయ్య. ఇప్పుడప్పుడే వీలవదనే ఉద్దేశంతో అక్కయ్య కోసంనే ముఖ్యంగా నేను రావటం జరిగిందనమాట అండి. అలానే స్వప్న హరీష్ల పెళ్లి విషయంలో కూడా నేను మా వారు ఎక్కువ చొరవ చూపించామన్నమాట అండి. అందుకనే అల్లుడు గారికి కూడా ప్రత్యేకంగా మా మీద చాలా అభిమానం ఉంటుంది. అంతెందుకండి, స్వప్న పెళ్లిలో గోల్డ్ కొనే విషయంలో మా మామయ్యతో పెద్ద దెబ్బలాడేసి దానికి వడ్డాణం అవన్నీ చేయించామన్నమాట అండి. మా మామయ్య ఇప్పటికీ అంటూ ఉంటాడు, చిన్నమ్మ చేయించింది కాబట్టి దీనికి వడ్డాణం అమిరింది, లేకపోతే అమిరేది కాదు అని చెప్పి. అలానే ఇప్పుడు నందు తల్లికి అంటే బుట్టబొమ్మ ఉన్నది కదా, ఈ బుట్టబొమ్మకి అక్కయ్య 158 గ్రాములు ఇచ్చిందండి ఈ ఫంక్షన్కి. అది ఎలా ఇచ్చిందంటే బుట్టలు, మాటీలు, చెంపస్వరాలు, పాపిడి బొట్టు, ఒక హారము, గాజులు, బాబుకేమో గొలుసు, పులుగోరు, ఉంగరాలు, ఇలాగా 158 గ్రాములకి చాలా వస్తువులు కొని ఇచ్చిందనమాట అండి. మా చెల్లికి గాన ఫోన్ చేస్తే వడ్డాణం చేయించమంటది ఇప్పుడు అని అక్కయ్య తలుస్తూనే ఉన్నదంటండి. స్వప్న కూడా తలుస్తూనే ఉందంటండి.
అంటే మీకు అర్థమయ్యి ఉంటుంది నేను గోల్డ్ విషయంలో మా కుటుంబాల్లో ఎంత గట్టిగా చెప్తానో, ఎంత గట్టిగా వాదిస్తానో. అలానే అన్నయ్య వదిన భీమవరం వచ్చినప్పుడు ఆనందికి దెబ్బ తగిలిందని వచ్చారండి. వచ్చినప్పుడు వదినకి బ్లాక్ థ్రెడ్ది నచ్చిందనమాట. రజితకైతే చాలా బాగుంటుంది అని చెప్పి వెళ్ళి చెప్పిందంట. రజిత వెంటనే హైదరాబాద్లో తను కూడా తీసుకుంది. వదినకి అది చాలా బాగా సూట్ అయిందండి బ్లాక్ థ్రెడ్ది. ఇక మేమందరం భోజనాలు చేస్తూ కబుర్లు ఆడుకుంటూ ఉన్నామండి. మాకు సర్వ్ చేసేది మాత్రం రచిత కొడుకు హిమాన్ష్ అనమాట అండి. వాడు మాకన్నా ముందే భోజనం చేసేసాడండి. అందుకనే మేము భోజనం చేసేటప్పుడు అన్ని పాపం వాడే సర్వ్ చేశాడు అనమాట. అంకుర్కి అంటే రచిత హస్బెండ్కి ఆఫీస్ ఉండి ఆయన రాలేదు. అలానే అన్నయ్య కొడుకు కోడలు ఇద్దరు వర్కింగ్ అనమాట అండి. వాళ్ళిద్దరికి ఆఫీస్ ఉండి వాళ్ళు కూడా రాలేదనమాట. అందరు ఈ భోజనాలు అయిన తర్వాత ఒక్కొక్కళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చి అప్పుడు మా అక్కయ్య మామయ్య ఇద్దరు భోజనానికి కూర్చున్నారన్నమాట అండి. ఓణీల ఫంక్షన్తో పాటు మరో ఫంక్షన్ కూడా ఉన్నదండి. మా అక్క మామయ్యల పెళ్లి రోజు ఈరోజు 50వ పెళ్లి రోజు అనమాట అండి. కేక్ కటింగ్ అవన్నీ కూడా చేయించాము. దానికి సంబంధించి వీడియోలన్నీ సంధ్య దగ్గర ఉన్నాయండి. మామ్ అండ్ మీ టాక్స్లో పెడుతుంది సంధ్య. ఇక భోజనాలన్నీ అయిన తర్వాత చిట్టి తల్లికి ఫోటోషూట్ జరుగుతుంది అనమాట అండి. అది చూడండి ఎంత ముద్దుగా ఫొటోస్ అన్నీ తీయించుకుంటుందో. చిన్న బుజ్జి నా డ్రెస్ బాగుందా అని నందన అడుగుతోందండి. చిన్న బుజ్జి అంటే ఎవరు అనుకుంటున్నారు? నేనేనండి. మా అక్కయ్య పేరు బుజ్జి, నా పేరు చిన్న. అమ్మమ్మనేమో బుజ్జి అని పిలుస్తారు, నన్నేమో చిన్న బుజ్జి అని పిలవటం స్వప్న పిల్లలకి అలవాటు అనమాట అండి. నందు తల్లి అయితే దాని ముద్దు ముద్దు మాటలతో మమ్మల్ని అందరినీ కట్టి పడేస్తుందండి. ఫోన్ చేసినా సరే చాలా బాగా మాట్లాడుతుంది. ఇక మేమందరం మన ఫేవరెట్ ఐటెం ఉంటుంది కదండి, చీరలు నగలు, వీటి గురించి మాట్లాడుకుంటూ కూర్చున్నాం అన్నమాట అండి. భీమవరంలోదే గట్టి గట్టి చేత,
ఇది ఏమే బుజ్జి గారు ఆనంద్ వచ్చి ఇచ్చెళ్ళారు ఈరోజు.
కానీ అమ్మక్కది హెవీది. అవును ఇదే
నేను అసలు వెళ్ళలే, ఇది చూడలేదు.
చూడలేదు, అది
చిన్న చేయించి అక్కని గురించి చేయించానని ఆనంద్ తెచ్చి ఎంత ఇచ్చారు తెలుసా? 1.5 లక్షలు ఉంటారు.
అంతే. అప్పుడు అక్క వేసుకున్న నగలు, స్వప్న వేసుకున్న నగల్లో నా హస్తం ఉంటుందండి. అంటే నేను డబ్బులు ఇచ్చానని అనుకుంటున్నారేమో, కాదండోయ్, అక్కే కొనుక్కుంది. కానీ సెలక్షను లేదా నేను వెళ్ళినప్పుడు పట్టుబట్టి పద పద అని చెప్పి పలానా వస్తువు చేయిద్దాము నన్ను చేయించడం ఇట్లా ఉండేదన్నమాట అండి. చాలా నగలు మీరు గమనిస్తే అక్కవి నావి ఒకటే ఉంటాయి. మీరు ఒకవేళ అటువంటి ఏమన్నా గమనించుంటే తప్పకుండా నాతో కామెంట్ సెషన్లో చెప్పండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అబ్బో మన ఫ్యామిలీ అందరికీ గుర్తున్నది అనమాట, నా నగలు గుర్తున్నాయి నన్ను చెప్పి. ఇక అన్నయ్య, అక్కయ్య, నేను ముగ్గురము ఫోటోలు వీడియోలు దిగుతున్నామండి. అన్నయ్యకి మేమిద్దరం అంటే చాలా ఇష్టం అనమాట అండి. వదినకి కూడా, ఎందుకంటే మా వదిన కూడా సొంత వదినే, చెప్తాను కదండి, మా మేనత్త కూతురే అనమాట మా వదిన కూడా. అందుకనే మా ఇద్దరిని కూడా చాలా ప్రేమగా చూస్తుందండి. మా వదినేమో రేపు రండి ఇంటికి అందరూ పిల్లలు, అక్క, స్వప్న వాళ్ళు, సంజు వాళ్ళు అందరినీ కూడా ఇంటికి రమ్మనమని అంటుంది. రజిత కూడా లోకలే ఉంటుంది కదండి, మా అన్నయ్య కూతురు హైదరాబాద్లోనే ఉంటుంది. రజిత పిల్లలు అందరూ వస్తే సరదాగా ఇంటి దగ్గర అందరూ కలిసి ఎంజాయ్ చేద్దరు కానీ అని పిలుస్తుందండి. ఇక నెక్స్ట్ మా అక్క మామయ్య వాళ్ళతో కూడా ఫోటోషూట్ జరిగిందనమాట. ఎందుకంటే అక్క మామయ్య 50వ పెళ్లి రోజుని మనవడు మనవరాలు ఇద్దరు సెలబ్రేట్ చేశారు. సర్ప్రైజ్ అనమాట మా అక్క వాళ్ళకి. అదంతా వీడియో అంతా మామ్ అండ్ మీ టాక్స్లో ఉన్నదనమాట అండి. అది కూడా చూడండి, మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. నందు తల్లి ఎంత అల్లరి చేస్తోందోనండి. ఆ పువ్వులన్నీ తీసి అందరి మీద అట్లా జల్లుతూ ఉన్నదనమాట. అందరికీ thanks చెప్పడం అంట అది తన ఫంక్షన్కి వచ్చిన వాళ్ళకి. <laughs> ఇక అన్నీ అయిన తర్వాత ఇక్కడే కదండి ఈ అపార్ట్మెంట్లోనే స్వప్న వాళ్ళ ఇల్లు, స్వప్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట అండి. ముందు రోజు గణపతి హోమం, సత్యనారాయణ స్వామి వ్రతం ఇవన్నీ చేసుకున్నారనమాట. స్వప్న వాళ్ళది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట అండి. ఇందులో నాకు వాళ్ళ క్యారిడార్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఏమండి, నన్ను, సంధ్యని, అప్పుడప్పుడు రమ్యని మీరు చూస్తూనే ఉంటారు. మన ఫ్యామిలీ అందరూ కూడా అంటారు, సంధ్య వాళ్ళు చాలా బాధ్యతగా ఉంటారు, అత్తవారింట్లో తెలుస్తూ ఉంటుంది వీడియోస్ చూస్తే అని అంటూ ఉంటారు కదా. మా పిల్లలందరూ అలానే ఉంటారండి. స్వప్న నలుగురు తోటికోడళ్ళకి ఆఖరి తోటికోడలు అనమాట అండి. ఆఖరి కోడలు అత్తగారిని మామగారిని బాగా చూసుకుంటుంది, తోటికోడళ్ళతో బాగుంటుంది, చాలా మంచి పేరు తెచ్చుకుంది. అలానే అక్క వాళ్ళ పెద్దమ్మాయి అమెరికాలో ఉంటుందండి, సునీత. అది కూడా వర్క్ చేస్తుంది. అట్లానే అందరితోనూ చాలా ప్రేమగా ఉంటుందండి. ఇక నా మేనకోడలు రజిత ఉన్నది కదండి, అది చాలా పెద్ద పోస్టులో జాబ్ చేస్తోందండి, చాలా బిజీ ఉంటుంది. అలానే మనీ మ్యాటర్స్ అయితే చాలా బాగా డీల్ చేస్తుంది అనమాట. మా అన్నయ్య ఎప్పుడూ చెప్పి మురిసిపోతూ ఉంటాడు, షాపింగ్ కానీ మనీ మ్యాటర్స్ కానీ బిహేవియర్ కానీ అంతా నీకులానే ఉంటుంది అని చెప్పి నాతో పోల్చి మా అన్నయ్య తెగ మురిసిపోతూ ఉంటాడు అనమాట అండి నా మేనకోడల్ని. మా ఇంట్లో మా ముగ్గురిని అంటే రజితాని, నన్ను, సంధ్యాని షాపింగ్ క్వీన్స్ అని అంటారండి. ఎందుకో తెలుసా అండి, షాపింగ్లో చాలా తక్కువ కాస్ట్కి మంచి సెలెక్ట్ చేయటం మా ప్రత్యేకత అనమాట. నా వీడియోస్ చూస్తున్న మన ఫ్యామిలీ అందరికీ కూడా అర్థమైపోయి ఉంటుందండి నా షాపింగ్ గురించి. అలానే అక్కయ్య పెట్టుకునే ఈ జడబిళ్ళ కూడా భీమవరంలోనే తీసుకున్నామండి. ఈ బాజుబంది చూసారా అండి, దీన్ని అరవంకీలు ఇష్టపడని వాళ్ళు ఇది చేయించుకోవచ్చు. ఇది లైట్ వెయిట్లో కూడా వస్తుంది, సేమ్ వడ్డాణం మోడలే అనమాట అండి.
దీనికి 30 గ్రామ్స్ పట్టిందండి. ఇంకా చిన్న చెయ్యి అయితే ఇంకా తక్కువలో కూడా వస్తుంది. ఇవన్నీ ఎందుకు చూపిస్తానంటే మన ఫ్యామిలీలో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుందని, ఎవరన్నా నచ్చితే చేయించుకుంటారనే ఉద్దేశంతో వివరంగా చూపిస్తాను అనమాట అండి. అంటే ఆల్మోస్ట్ అక్కయ్య నగలన్నీ కూడా భీమవరంలో చేయించినయే ఉంటాయండి. నేను ఏదన్నా గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు నాకు అక్కడ నచ్చిన ఏదన్నా హారమో మోడల్ ఏదన్నా నచ్చితే వెంటనే అక్కయ్యకి ఫోన్ చేస్తే సరే ఆర్డర్ ఇవ్వవే చేయించేసి పంపించేయంటే అలా పంపించేసేదాన్నండి. అంటే కంపల్సరీ నేను చేయించుకోవాలని కూడా ఏం లేదండి. అంటే నా ఆర్థిక పరిస్థితి అంతలా ఉండేది కాదండి. చిన్న ఏయో కొనుక్కున్నప్పుడు అక్కకి మాత్రం మంచి ఏ మోడల్ ఏదన్నా దొరికితే దానికి సెలెక్ట్ చేసి చేయించి పంపించేదాన్ని అనమాట అండి. ఆ అమౌంట్ ఎంత అయితే అంత మామయ్య ఆ షాపులకే పంపించేసేవాడు అనమాట అండి, బ్యాంకులో వేసేసి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నా బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది 3 ఏళ్ల నుంచి మీరు గమనిస్తూనే ఉన్నారు. ఇప్పుడు మా కుటుంబం బిహేవియర్ కూడా ఎలా ఉంటుందనేది తెలుస్తుందని కొద్దిగా వివరంగా చెప్తున్నాను అంతే అండి. ఏమండి, మాకు వచ్చిన అల్లుళ్ళు కూడా అంత మంచి వాళ్ళండి. మా అక్క అల్లుళ్ళు కానీ, నా అల్లుళ్ళు కానీ, రజిత హస్బెండ్ కానీ అందరూ కూడా మేమంటే చాలా ప్రేమగా ఉంటారండి. పెద్ద ఫ్యామిలీలో మనం ఉండంగానే సరికాదండి, అందరితోనూ ప్రేమగా ఉండాలి. ఎందుకంటే అలా ఉన్నప్పుడు అదేదో మనం ఒక్కడమే సంతోషించే విషయం కాదండి, కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటుంది. ఇక అందరం హ్యాపీగా గడిపి ఎవరి కాళ్ళం ఇళ్ళకి బయలుదేరామండి. ఫస్ట్ అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ బయలుదేరిపోయారు.
ఇప్పుడు చెప్పండి బాయ్ అందరూ.
తర్వాత ఇది దాని మెడలో, నీ మెడలో, నా మెడలో.
ఫంక్షన్ లో నువ్వే వేసుకున్నావు నానా? ఫంక్షన్ నువ్వే వేసుకున్నావు కదా బేటా.
ఇక మేము కూడా బాయ్ చెప్పి సంధ్య నేను కూడా బయలుదేరిపోయామండి. మా అక్క మామయ్య ఇద్దరు త్వరలో అమెరికా వెళ్ళిపోతున్నారండి, పెద్ద కూతురు దగ్గరికి వెళ్ళిపోతున్నారన్నమాట. ఈ విధంగా ఆయన ఫంక్షన్కి వచ్చి అక్కయ్యని చూపించడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తోందండి. ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత ఇన్నేళ్లకి కానీ అక్కయ్యని మన ఫ్యామిలీకి చూపించడం అవ్వలేదండి. అలానే ఈరోజు ఓణీల ఫంక్షన్ అయిన మా చిన్నారి చిట్టి తల్లి నందనాకి మీ అందరూ బ్లెస్సింగ్స్ ఇస్తారని ఆశిస్తూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.